Kodimyala మండల కేంద్రంలోని ప్రభుత్వ మోడల్ స్కూల్ మరియు కళాశాలలో భారతీయ గణిత శాస్త్రవేత్త, ప్రపంచ గణిత మేధావి శ్రీనివాస రామానుజన్ జయంతిని నిర్వహించారు. ప్రిన్సిపల్ బి లావణ్య అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో శ్రీనివాస రామానుజన్ చిత్రపటానికి పూలమాల వేశారు. అనంతరం జ్యోతి వెలిగించి కార్యక్రమాన్ని ప్రారంభించారు. శ్రీనివాస రామానుజన్ మేధస్సును, సమస్యలు పరిష్కరించడంలో వేగాన్ని విద్యార్థులు దృష్టిలో పెట్టుకుని జీవితంలో ఉన్నత స్థాయికి విద్యార్థులు ఎదగాలని ప్రిన్సిపల్ కోరారు. ఈ సందర్భంగా విద్యార్థులకు క్విజ్ పోటీలు నిర్వహించి బహుమతులు అందించారు. విద్యార్థినులు గణిత సమస్యలతో కూడిన రంగవల్లిలు వేయడం అందరినీ అలరించింది. విద్యార్థులు గణిత సమస్యలు పరిష్కారములతో కూడిన ప్రాజెక్టులను ప్రదర్శించారు. రామానుజన్ సంఖ్య 1729 ఆకృతిలో విద్యార్థులు కూర్చుని ఉండటం ఆకట్టుకున్నది. సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో ప్రిన్సిపల్ లావణ్య, ఉపాధ్యాయులు శరణ్య, ప్రమోద, నిషాని మహేందర్, రాజేశం, అనూప్ రెడ్డి, అంజలి, సత్యానందం విద్యార్థులు పాల్గొన్నారు.
Roman number D, capital D. It is 500. Okay? ఇక్కడ నుంచి అట. Now the same team gets the next question. What is the value of Roman number M? Capital M. Huh? It is 1000. Okay, good. It is the right answer. Least common multiple. Okay, good. Right answer. This is the right answer. Okay. Now team number 1. What is the full form of HCF? HCF. It is not M. HCF. Highest common factor. Good.
Phone చేసి.
గిట్ కూడా.